మిల్లత అబీకుం ఇబ్రాహీం హువ సమ్మాకుముల్ ముస్లిమీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, మీ మిల్లత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క మిల్లత్, ఆయన మిమ్మల్ని ముస్లింలు అని బిరుదు ఇచ్చారు అని చెప్పడం జరిగింది. ఈ మిల్లత్ అనేది ఒక సంఘము, ఒక సమూహము, ఒక జమాతు, ఈ విధంగా చెప్పుకోవటం జరుగుతుంది. మనమంతా ఏంటి, ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క మిల్లత్ అని చెప్పడం జరిగింది. ఆయన మనకి ముస్లిం అని పేరు పెట్టారంట. అరబీలో ముస్లిం అంటే తనకు తాను అల్లాహ్కు సమర్పించుకోవటము. ఇది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముస్లిం అన్న పదానికి అర్థం చే తెలియచేశారు. ఏదైతే ముస్లిం అని చెప్పడం జరుగుతుందో మనల్ని మనము అల్లాహ్కు సమర్పించుకోవటము, దీనిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇస్లాంగా అంగీకరించాడు. ఎవరైతే ఇలా అల్లాహ్కు తనను తాను సమర్పించుకుంటారో వాళ్ళని ముస్లింలు అని చెప్పడం జరుగుతుంది. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క భాష అరబీ కాబట్టి అరబీలో ముస్లింలు అన్నారు. ఇబ్రాహిం అలైహిస్సలాం గారి యొక్క భాష ఏదైతే ఆ భాషలో ముస్లిం అంటే దాని యొక్క పదం పూర్తిగా తర్జుమా ముస్లిం అయిపోతుంది. కాబట్టి మనమంతా ఇబ్రాహిం అలైహిస్సలాం గారి యొక్క మిల్లతు అని చెప్పడం జరిగింది. మరి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉమ్మత్, ఈయన పేరు వచ్చిన తర్వాత ఉమ్మత్ అని చెప్పడం జరుగుతుంది. ఆయన పేరు వస్తే మిల్లత్ అని గౌరవించటం జరుగుతుంది. మన సంఘం ఇబ్రాహిం అలైహిస్సలాం గారి యొక్క సంఘం అంటే అది ఊరకనే ఉత్తుత్తిది కాదు. ఆయన విధానాలు, ఆయన చేస్తున్నటువంటి పద్ధతులు, అల్లా కోసం ఆయన ఏ విధమైతే జీవితం గడిపారో అలాంటి నిదర్శనాలు మన జీవితంలో రావాలి. కాబట్టి అక్కడి నుంచి కొన్ని స్వీకరించండి అని ప్రవక్త గారు ఎలా స్వీకరించాలని చేసి చూపించారు. అందుకు నిదర్శనమే బక్రీద్ పండగ రోజున జిబా చేసేది. మనం బక్రీద్ పండగ అయిపోయిన వెంటనే ఏదైతే జిబా చేస్తామో ఆ జిబానే ఇబ్రాహిం అలైహిస్సలాం గారి దగ్గర నుంచి మన దాకా వచ్చింది. మరి ఇబ్రాహిం అలైహిస్సలాం గారు మనకి ముస్లిం అని పేరు పెట్టారంట. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇదే పేరుని మనకు తెలియచేశారు. మరి ముస్లిం అని చెప్పుకునేటప్పుడు మనలో మనము ఎన్నో రకాల పేర్లు చెప్పుకుంటున్నాము. ఒక ముస్లిం ముస్లిం అని చెప్పిన తర్వాత కూడా ఇంకొక పేరు చెబుతున్నారు. హనఫీలమని, షాఫీలమని, అహలే హదీసులనమని, షియాలని రకరకాల పేర్లు చెప్పుకుంటున్నారు. ఏంది ఇది? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముస్లిం అన్నాడు, ఇబ్రాహిం అలైహిస్సలాం గారు ముస్లిం అని బిరుదు ఇచ్చారు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముస్లిం అని ఆమోదించారు. ఇదంతా కాకుండా మనం ఇంకొక పేరు తోకలా తగిలించుకుంటున్నాము. ఏంది అంటే ఏమీ లేదు, చదువుకునే విధానంలో మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అనుచరులను, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఎవరైతే చూశారో, ఎవరైతే మాట్లాడారో, ఎవరైతే పలకరించారో, విశ్వాస స్థితిలో ఆయన దగ్గర ఇస్లాం స్వీకరించారో వీళ్ళంతా కూడా సహాబాలు. వాళ్ళు ముస్లింలు కాదా? ముస్లింలే. ముస్లింలతో పాటు వాళ్ళకు లభించిన బిరుదు సహాబాలు. సహాబాలను చూసిన వాళ్ళు ప్రవక్తని చూడలేకపోయారు. ప్రవక్తని చూడలేకపోయిన వాళ్ళలో సహాబాలను చూశారు, సహాబాల పిల్లల్ని చూశారు. వీళ్ళంతా కూడా తాబయిలు. ముస్లింలు కాదా? ముస్లింలే. కానీ సహాబాలను చూశారు కాబట్టి వీళ్ళని తాబయిలు అని చెప్పడం జరిగింది.
మరి తబే తాబైలు, తాబైలను ఎవరైతే చూశారో వాళ్ళని తబే తాబైలని చెప్పడం జరిగింది. ఇదంతా కూడా చదువుకునే విధానం తప్పించి ఇంకా ఏది కూడా లేనే లేదు. ఒక మనిషి సహాబీ కాగలడా అంటే ప్రవక్త గారు లేరు కాబట్టి ప్రళయం దాకా ఇంకెవ్వరు కూడా అయ్యే అవకాశమే లేదు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నప్పుడు ఎవరెవరైతే చూశారో వాళ్లే సహాబాలు, ఎవరెవరైతే ఇస్లాం స్వీకరించారో వాళ్లే సహాబాలు. ఆ తర్వాత ఎవ్వరూ కూడా సహాబీ అయ్యే అవకాశమే లేదు. మరి కొన్ని తాబయ్య అయ్యే అవకాశం ఉందా అంటే సహాబాలను ఎవరైతే చూశారో వాళ్లే తాబయిలు, వాళ్ళని చూడని వాళ్ళు తాబయ్య అయ్యే అవకాశమే లేదు. ఇప్పుడు మనం పోటీ పడి తాబి అవలేదు కదా, మనం ఏంది ఇప్పుడు మేము ముస్లింలు కాదా అంటే ఏడ్చేంత అక్కడ ఏమీ లేదు. కేవలం ఒక బిరుదు తప్పించి ఆ ఏడ్చేంత అక్కడ ఏమీ లేనే లేదు. మరి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత కాలంలో ఎప్పుడైతే ఖురాను హదీసు చదివించడం కోసము, నేర్పించడం కోసము జనాలు ఎప్పుడైతే కొంతమంది కూఫాలో, ఇంకొంతమంది మదీనాలో, ఇంకొంతమంది ఈరాన్ బాగ్దాద్లో చదివించటం కోసం కూర్చున్నారో, వేరు వేరు దేశాలలో కూర్చున్నారో, అలా చదివించేటప్పుడు ఆ చదువుకున్న పిల్లలు మేము ఫలానా చోట చదువుకున్నామని చెప్పుకోవటం కోసము మేము కూఫాలో హనఫీలమని చెప్పుకునేవాళ్ళు. ఏంటిది, మేము కూఫాలో చదువుకున్నాము అని చెప్పేవాళ్ళు. ఇంకొంతమంది మేము మదీనాలో చదువుకున్నాము అని చెప్పేవాళ్ళు. ఇలా చెప్పేటప్పుడు మదీనాకుల్లో మదీనాలో చదువుకున్నాం కాబట్టి మేము మాలికులమని చెప్పేవాళ్ళు. మరి వాళ్ళు ముస్లింలు కాదా అంటే ముస్లింలే, కానీ ఇక్కడ చదువుకున్నారని మనకు గుర్తు చేశారు. ఫలానా చోట చదువుకున్నారు అనేది గుర్తు చేశాను. కాబట్టి వీళ్ళు ముస్లింలే. ముస్లింలతో పాటు ఈ తోక ఏంది అంటే వాళ్ళ పరిచయము. మరి అది తర్వాత తర్వాతి తరాలు ఎలాగ మార్పు చేర్పులకు గురైందంటే, మీరు ఎక్కడ చేరుకు ఎక్కడైతే చదువుకున్నారో ఆ చదువుకి మీకు ఎలాంటి సంబంధం లేదు. మీరు అక్కడ చదువుకున్నారు కాబట్టి మీరెవరో మేమెవరో, మీరు కూఫాలో చదువుకున్నారు కాబట్టి మీరెవరో మేమెవరమో, ఇలాంటి ప్రవర్తన తర్వాతి తరాలలో వచ్చింది. ఎందుకు వచ్చింది? చదువు లేకపోవటం కారణంగా. ఒక మిల్లత్ అంటే ఏందో మనకు తెలియదు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారి తర్వాత వారిని, ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని అభిమానులను, ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క సంఘాన్ని మిల్లత్ అనటం జరుగుతుంది. ఈ విషయం తెలియక ఆ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఉమ్మత్ కాదులే, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉమ్మత్, మనమంతా ప్రవక్త గారి ఉమ్మత్. ప్రళయం దాకా వచ్చే ప్రతి ముస్లిం కూడా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఉమ్మతి అయిపోతాడు. మరి ఏంది ఇది ఉమ్మతి అంటే? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అనుచరులు. ప్రళయం దాకా వచ్చే ప్రతి ముస్లిం కూడా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఉమ్మతిలో ఉంటాడు. ప్రవక్త గారు ఎలా అయితే చెప్పారో అలాగే అతను జీవితం గడపాలి. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఎలాంటి త్యాగాలైతే చేసి చూపించారో, వసతులు లేని సమయంలో ఆయన జీవితం గడిపారు. అలాంటిది ఈరోజు వసతులు ఉన్నా కూడా మనం అడ్డగోలు కారణాలు చెప్పి అల్లాహ్ నుంచి దూరం కాకూడదు. ఇది గుర్తు చేయటం కోసమే మిల్లత్ ఇబ్రాహీం అని గుర్తు చేయటం జరిగింది. మీరంతా ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క మిల్లత్ అని గుర్తు చేయటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి నిదర్శనాలు ఇబ్రాహీం అలైహిస్సలాం గారి సంతానములు ఎలాగైతే ఆయన బరకత్లు ప్రసాదించాయో, ఇబ్రాహీం అలైహిస్సలాం గారి సంతానంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎలాగైతే బరకత్లు ఇచ్చాడో అలాంటి బరకత్లు మనకు కూడా కావాలంటే మన జీవితం అలాగ కనిపించాలి. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అల్లాహ్ను ఆరాధించేవారు, అల్లాహ్ ఒకే ఒక్కడని నమ్మారు, ఆ సిద్ధాంతాన్ని తన పిల్లలకు తెలియచేశారు. నాలుగు తరాల దాకా ఇది దృఢంగా ఉంది. ఆ తర్వాత ఏమైంది అనేది మనకు తెలియదు. మనం కనుక ఈరోజు మన పిల్లలకి ఇస్లాం ఏందో తెలియచేయకపోతే మన తర్వాత పిల్లలు వాళ్ళ తర్వాత వారికి ఏమీ చెప్పరు. ఆ తర్వాత నాలుగో తరం ఏమవుతుందో కూడా మనకు తెలియనే తెలియదు. మూడో తరాన్ని చూస్తేనే గొప్ప ఘనకార్యంగా భావిస్తాము. అలాంటిది నాలుగో తరం దాకా మనం నమ్మిన సిద్ధాంతం అక్కడ దాకా వెళ్తుందో లేదో తెలియదు. కాబట్టి మీరు సక్రమంగా ఉంటే అక్కడికి వెళ్ళేలోపు ఏదైనా మారితే సరిచేసే అవకాశం ఉంది. మీరు సక్రమంగా లేనప్పుడు ఆ నాలుగో తరం మిమ్మల్ని నాశనం చేస్తుంది, తమ తర్వాతి తరాలని వృధా చేస్తుంది అనేది ఖురాన్లో గుర్తు చేయటం జరిగింది.